హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో పెన్షన్స్ అందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త అండి. సో అదేంటో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి దయచేసి ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షనర్లకు ఈ సమస్య పరిష్కరించకపోతే పెండింగ్ బకాయిల చెల్లింపులు ఇక కష్టమే అండి. ఆ సమస్య ఏంటంటే, పదవి విరమణ చేసిన విశ్రాంత ఉద్యోగులు వారికి రావాల్సిన పెండింగ్ బిల్లులు ఏవైనా అరియర్స్ ఉన్నట్లయితే వాటిని సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ చేసుకునే దానికి వీలుగా లేదు ప్రస్తుతానికి. సో ఈ సిఎఫ్ఎంఎస్ ఐడి ఓపెన్ కావడం లేదు, అందువలన బిల్లులు సబ్మిట్ చేయలేకపోతున్నారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే సిఎఫ్ఎంఎస్ సైట్లో విశ్రాంత ఉద్యోగులకు సంబంధించి ఈ సిఎఫ్ఎంఎస్ ఐడిని యాక్టివేట్ చేయకపోవడమే అండి. సో ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే కాకినాడ జిల్లాలో విశ్రాంత ఉద్యోగి ఒకరు తమ డిఆర్ సంబంధించిన బిల్లు సబ్మిట్ కాలేదని ఆ విషయం తెలుసుకొని, సో వారి అధికారి ద్వారా సబ్మిట్ చేయడానికి ప్రయత్నం చేస్తే సిఎఫ్ఎంఎస్ ఐడి ఎనేబుల్ కాలేదు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కూడా సబ్మిట్ చేయలేకపోయారు. సో ఇక నుంచి విశ్రాంత ఉద్యోగులు బిల్లులు సబ్మిట్ చేయడానికి సాఫ్ట్వేర్ తీసుకోవడం లేదని అయితే అక్కడ వారికి తేలింది. సో దీనికి ముఖ్య కారణము అన్ని ఆఫీసుల్లో క్యాడర్ స్ట్రెంత్ అప్డేట్ చేయడం వల్ల అక్కడ పనిచేస్తున్న వారి సిఎఫ్ఎంఎస్ ఐడీలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి, మిగిలిన వారికి అందుబాటులో లేవు. సో కాబట్టి ట్రెజరీ అధికారిని కూడా అడిగితే, ఆయన సలహా తీసుకున్నట్లయితే ఆయన వ్యక్తిగత బిల్లులు సబ్మిట్ చేయాలంటే ఎలా అని సిఎఫ్ఎంఎస్ ఐడి కోసం ఇన్సిడెంట్ రైజ్ చేయాలని, అప్పుడు డిఫాల్ట్గా ఐడి కనిపిస్తుంది అని అయితే సమాధానం ఇచ్చారు. అప్పుడు బిల్లు సబ్మిట్ చేయవచ్చు అనేది చెప్పారు. ఇప్పుడు ఉన్న విధానాన్ని పెండింగ్ బిల్లు సబ్మిట్ చేయడానికి సో కష్టపడవలసి వస్తుంది. సో మారిన విధానం అయితే ఇక బిల్లులు మనం సబ్మిట్ చేయలేము. ఎందువలన అంటే ఈ ప్రాసెస్ అంతా చేసి సంబంధిత అధికారులు బిల్లులు సబ్మిట్ చేయడానికి ఇష్టపడరు కాబట్టి ఇక పెండింగ్ బిల్లు సబ్మిట్ చేయాలి అంటే అధికారులపైన ఆధారపడాల్సి అయితే ఉంటుంది. సో ఇందువలన రాష్ట్ర పెన్షన్ల సంఘాన్ని కోరేది ఏమనగా, ఉద్యోగులకి బిల్లులు సబ్మిట్ చేయడానికి సిఎఫ్ఎంఎస్ సైట్లో అలాగే ఎలా అయితే ఉంటుందో అలాగే పెన్షనర్స్ కూడా సిఎఫ్ఎంఎస్ ఐడి ఎనేబుల్ అయ్యేలా సాఫ్ట్వేర్లో మార్పులు తీసుకొని రావాలని అయితే కోరడం జరిగింది. సో ఇది కనుక తీసుకొని రాగలిగితే పెన్షన్ సంబంధించి అరియర్స్ బిల్స్ కానీ ఏమున్నా కూడా సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది.